శుద్ధమైన నామానికి నిత్యము మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ప్రజలకు హితబోధ చేయడం ఆయన వల్లనే అవుతుంది. ఆయన బోధిస్తున్న బోధ ప్రజల హృదయాలలో అనేకమైన పాఠాలను నేర్పిస్తూ, వారిలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ, వారిని పరిపూర్ణులుగా చేయాలన్నది దేవుని ఉద్దేశం. ఆ భాగంగానే ఆయన మాట్లాడుతూ, ఇతరులను మీరు ఎప్పుడు కూడా అంచనాలు వేస్తూ ఉంటారు, ఇతరులకు మీరు తీర్పు తీరుస్తూ ఉంటారు, వారు ఎలాగూ వారు ఎలాగునా అలాగునా అని మీరు మాట్లాడుతూ ఉంటారు. అలాగున ఎవరిని కూడా మీరు అనొద్దు. ఎందుకంటే మీరు ఏమైనా ఇతరులంటే రేపొద్దున మిమ్మల్ని కూడా అలాగే అంటారు. ఇది వాస్తవం. కాబట్టి ఎవరు కూడా ఇతరులను ఏమాత్రం కూడా తీర్పు తీర్చవద్దు అని చెప్పారు. ఆయన అంటున్నారు, నీ కంటిలో దూలం పెట్టుకొని ఎదుటివాని కంటిలో నువ్వు నలుసు వెతుకుతున్నావు, ముందు నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో అని. చాలామంది వాళ్ళలో ఉన్న లోపాలను పెద్ద గమనించరు, కానీ ఎదుటి వాళ్ళలో చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు. వాళ్ళను ప్రభు ఏం చెప్తున్నాడంటే వేషధారి అని మాట్లాడుతున్నాడు ఆయన. బయటకొకటి లోపలికొకటి పెట్టుకుని ఉంటున్నావు అంటున్నాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే కపట భక్తుడు అంటున్నాడు. లోపల భక్తి ఏమీ లేదు, బయటకు మాత్రం దొంగ నటన నటిస్తారు అని. అలాంటి వారుగా ఉంటారట. వాళ్ళే ఎదుటివారి లోపాలను చూస్తూ ఉంటారు. నువ్వు ఎలాంటి వ్యక్తివి? ఎదుటివారి లోపాలు చూస్తూ ఉన్నావా? చిన్నదాన్ని కూడా పెద్దగా మాట్లాడుతున్నావా? చిన్న మాటను కూడా పెద్ద మాటగా వక్రీకరిస్తున్నావా? జాగ్రత్త. ఎందుకనంటే ఎదుట సహోదరుడు సహోదరి వారిలో ఉన్న లోపాలను వెతుకుతూ ఉన్నావు, కానీ నిన్ను నువ్వు చూసుకోవట్లేదు. నీలోనే అనేక లోపాలు పెట్టుకొని ఎదుటోళ్ళు మాత్రం ప్రతి దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతూ ఉంటావు. జాగ్రత్త. నువ్వు నిన్ను ఎవరు అంటలేదని అనుకుంటున్నావు, కానీ నేను తప్పకుండా ఏదొకరు ఏదో ఒక రోజున అండం మొదలు పెడతారు. అప్పుడు నువ్వు చాలా బాధపడవలసి వస్తూ ఉంది.
ప్రభు వాక్యము ఎంత అద్భుతమైనది అని అంటే మనిషి జీవితాలలో అద్భుతమైన మేల్కొల్పులను కలుగ చేస్తూ ఉంది. ప్రజలను చైతన్యవంతులుగా చేస్తుంది, చెడుతనం నుంచి బయటపడేటట్లు చేస్తుంది. వారిలో నీతివంతమైన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు ఉద్దేశాన్ని వారికి తెలియచేస్తున్నాడు. అందుకని చెప్తారు, పవిత్రమైన దాన్ని కుక్కలకు పెట్టొద్దు, ముత్యాలను పందుల ముందు వేయొద్దు, ఎందుకంటే దాని విలువ వారికి తెలియదు. నిజమండి, ఈ లోకంలో కొందరు తమ ప్రవర్తనను బట్టి పందుల్లాగా కుక్కల్లాగా ఉంటారనేది యేసు ప్రభు యొక్క ఉద్దేశం. వాస్తవానికి పందుల గురించి కుక్కల గురించి చెప్పటం లేదు, వాటిలో ఉన్న చెడు స్వభావం గురించి చెప్తున్నాడు. వారు పాపపు బురదలో దొర్లుతూనే ఉంటారు, వారు అవినీతి మురుకులో జీవిస్తూనే ఉంటారు. అందుకే వారిని కుక్కలతోనూ పందులతోనూ పోలుస్తున్నాడు. ఇంట్లో పెంచుకునే కుక్కల గురించి చెప్పటం లేదు, ఊర్లో తిరిగే కుక్కల గురించి చెప్తున్నాడు. ఎందుకు అంటే అలాంటి వారికి పశ్చాత్తాపం ఉండదు, దేవుని రాజ్యం గురించిన ఆలోచన ఉండదు. ప్రభు చెప్తారు, పిలుపు రాసిన పత్రికలో, అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం రెండవ వచనంలో, కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండండి, దుష్టుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. కుక్కల విషయంలో జాగ్రత్త అంటే ఇంటి ముందు పెట్టుకుంటారు కొంతమంది, కుక్కలున్నాయి జాగ్రత్త అని. నిజమే, కుక్కలున్నాయి జాగ్రత్త అని చెప్పినప్పుడు డోర్ తీసుకువెళ్తే ఏ కుక్క పట్టేసుకుంటది. అలాగే ప్రభు చెప్తా ఉన్నారు, కుక్కలు లాంటి మనుషులు ఉన్నారు జాగ్రత్త అని చెప్పినప్పుడు ఆయన మాట వింటే నువ్వు కూడా అలాంటి వారి నోర్లలో పడిపోవు, అలాంటి వారి చేతిలో చిక్కడిపోవు, చాలా ప్రమాదం అవుతుంది. రెండో పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో ప్రభు ఏమంటున్నారు అని అంటే, కుక్క తన వాంతుకు తిరిగినట్లు అంటున్నాడు. దాని స్వభావం ఏంటి అని అంటే, కక్కింది మరలా అది తింటుంది. కుక్క స్వభావం అది. మనుషుడు కూడా అలాంటి వారుగానే ఉన్నారు, చండాలపు హృదయం కలిగిన వారుగా ఉన్నారు. కనుక అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. వారు అత్యాశపరులుగా సత్యాన్ని నీతిని ఎదురిస్తూ దేవుని ప్రజలకు వ్యతిరేకమైన బ్రతుకు బ్రతుకుతారు. వాళ్ళు పశ్చాత్తాపడే హృదయం ఉండదు. వాళ్ళని పవిత్రపరచుకోవాలనేటువంటి తాపత్రయం కూడా వారు కలిగి ఉండరు. ఎప్పుడూ కూడా సత్యాన్ని తృణీకరిస్తూ జ్ఞానాన్ని వెక్కిరిస్తూ ఉంటారు. అలాంటి వారి ముందు ఇలాంటి జ్ఞానం కానీ సత్యమైన విషయాలు చెబితే వాళ్ళు పందుల్లాగా కుక్కల్లాగా తృణీకారం చేస్తారు అని ప్రభు చెప్తున్నాడు. ఆయన ఉద్దేశం చాలా అమూల్యమైనది. ప్రభు మొహమాటం లేకుండా మాట్లాడేవాడు అనేది వాస్తవం. ఆయన అధికారం కలిగిన వాడిగా బోధిస్తున్నారనేది వాస్తవం. ప్రజలు ప్రభువుని గమనిస్తూ ఉన్నారు, ఆయన మాట విధానాన్ని గమనిస్తున్నారు. అందుకనే ఆయనకు విధేయత చూపించి ఆయన చెప్పిన మాటలకు లోబడుతూ ఉన్నారు. మరొక అద్భుతమైన వచనము అనేక పర్యాయాలు మన ప్రార్థనలో, వాక్య సందేశాల్లో వింటున్న వాక్య భాగం ఇందులో కనబడుతుంది. ఏడవ అధ్యాయము ఏడవ వచనం అంటే అందరికీ గుర్తొస్తుంది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకండి మీకు దొరుకుతుంది, తట్టండి మీకు తలుపు తీయబడుతుంది అని. దేవుని పిల్లలకు ఆయన ఇచ్చిన గొప్ప వాగ్దానం ఇది. మనం ఎలాంటి మంచి వాటి కోసం అడగాలో వెతకాలో ఇక్కడ సందర్భానికి సంబంధించినవే ఈ వాగ్దానాలు మనకు కనబడుతున్నాయి. ఆరవ అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వచనాలు కనుక మనం చూస్తే పరలోక ప్రార్థన మనకు కనపడుతుంది. అది ప్రభు వారు మనకు నేర్పించారు. ఆయన అడగమంటున్నారు. మనకు కావలసిన ఆహారం కానీ, మనకు కావలసిన క్షేమము కానీ, మనకు కావలసిన క్షమాపణ కానీ ప్రభు అడగమంటున్నారు. అడిగితేనట అట్టి హృదయాన్ని, అట్టి కృపను మనకు ఆయన అనుగ్రహించగలిగిన వాడిగా ఉన్నాడు. మనలో చెడు చేస్తూ దేవునికి నచ్చని క్రియలు కలిగి ఉండి దేవుణ్ణి అడిగితే పొందలేము. కానీ నిస్వార్థమైన హృదయంతో, నీతివంతమైన మనసుతో గనక ప్రభువుని అడగగలిగితే అడిగిన ప్రతీదీ పొందుకుంటాం. కొన్నిసార్లు మనకి ఇలాంటి ప్రశ్న వస్తూ ఉంది, నేను ప్రభువుని అడుగుతున్నాను కానీ నాకు ఇవ్వలేదు అని. నిజమే, కొన్ని కొన్ని విషయాలు కానీ దేవుణ్ణి అడిగితే మనకు ఆయన జవాబు చెప్పడు, జవాబు రాదు కూడాను. మన తండ్రిగా ఆయనకు మనకి ఏది ఇవ్వాలో తెలుసు. వాస్తవానికి పిల్లలు చాక్లెట్ అడుగుతారు, ఒక చాక్లెట్ కొంటాం, మరలా రెండో చాక్లెట్ అడుగుతారు, మళ్ళీ కొంటాం. కానీ మరలా మూడోసారి అడిగితే మనం చాక్లెట్ కొనడానికి ఇష్టపడం. డబ్బులు లేక కాదు, వాళ్ళకి మంచిది కాదు. ఒకటి రెండు పర్లేదు, కానీ అంతకంటే ఎక్కువ తింటే వాళ్ళ పళ్ళు పాడైపోతాయేమో, లేకపోతే వాళ్ళకి కపం చేరుతుందేమోనని ఆలోచన తండ్రికి తల్లికి వస్తుంది. అంటే మనం అడిగినవి అన్నీ ఇవ్వాలి అని వారు అనుకుంటారు, కానీ అది మనకి మంచిది కాదు అని అనిపించినప్పుడు ఎవరు? మరి లోకపు తండ్రి లోకపు తల్లి ఇట్టి ఆలోచన కలిగి ఉంటే మన పరలోకపు తండ్రి మరింతగా మంచి ఈవులను ఇవ్వడా? మనకి ఏది మేలు ఏది క్షేమమో ఆయనకు తెలియదంటారా? మరి ప్రభువుని అడిగినప్పుడు ఆయన్ను కొన్నిసార్లు బాధ పెట్టే మాటలు మాట్లాడతాం. ప్రభువా, నేనంటే నీకు ఇష్టం లేదు, అందరికీ అన్నీ చేస్తావు, అందరికీ అన్నీ ఇస్తావు, కానీ నన్నెందుకో పట్టించుకోవటం లేదు, నా మీద సిరుకొన్నేసేసినట్లుగా వదిలేసావు, నా మీద అసలు ఆలోచనే లేనట్టున్నావు, అసలు నేనున్నానని గుర్తే లేనట్టుంది నీకు అని ఒక మనిషితో మాట్లాడినట్లుగా దేవుణ్ణి కూడా అడుగుతున్నట్లున్నావు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ, జాగ్రత్త. ప్రభుని ఎప్పుడు అలాగున అనవద్దు, ఎందుకంటే ఆయన మనకు తండ్రి. మనకి ఏది మంచిదో ఏది చెడుదో, ఏది మనకి ఎప్పుడిస్తే మనకు సంతోషం కలుగుతుందో, దేని వలన ఎప్పుడు ప్రయోజనం కలుగుతుందో ఆయనకు బాగా తెలుసు. ఆయన ఇవ్వాలనుకుంటే ప్రపంచాన్ని మన చేతిలో పెట్టగలడు, కానీ ఆయన ఇవ్వలేక కాదు, దానిని మనం మోయలేము అని మాత్రమే. దాని వలన మనకు క్షేమము కంటే బాధ కలుగుతుందని, దాని వలన మనకు వచ్చే లాభం కంటే నష్టం ఎక్కువ ఉంది అని అనుకుంటే దేవుడు వాటిని ఆలస్యం చేస్తాడు, లేకపోతే ఇవ్వకుండా మానేస్తాడు. అంతే తప్ప ఆయన ఇవ్వలేనంత చేత కాని దేవుడు మాత్రం ఎన్నడూ కాదు. ఆయన అడుగుతున్నాడు, జనములను స్వాస్థ్యముగా అడుగు, భూ దిగంతముల వరకు నేను సొత్తుగా ఇచ్చేస్తా, ప్రపంచమంతా నీకు ఇస్తానని చెప్పిన దేవుడు, ఇదిగో నేను ఐశ్వర్యవంతుడును, నీకు ఏమీ తక్కువ కాకుండా చూసుకుంటాను అని చెప్పిన దేవుడు నీకు ఇచ్చే విషయంలో కొన్ని విషయాలలో ఆలస్యం కానీ, కొన్ని విషయాలను ఇవ్వకపోవడం కానీ కారణం నీ మేలు కొరకే. బిడ్డ, ఈరోజు నమ్ము, ప్రభు నీ జీవితంలో మేలు కొరకు సమస్తమును జరిగిస్తాడని. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో ప్రభు ఇలా సెలవిస్తున్నారు, దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును మేలుకై సమకూర్చబడి జరుగుచున్నవని ఎరుగుదము. మనకు తెలుసు, ఆయన ప్రేమిస్తున్నాం, మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. ఏమి జరిగినా ఏమి చేస్తున్నా అది మన మేలుకే అనేది వాస్తవం. నువ్వు ఈ రోజు నుంచి నీ హృదయంలో దేవుడు నీ కొరకు మేలునే చేస్తాడు కానీ కీడుని చేయడు. ఏ తల్లి తన బిడ్డలను చంపుకోదు, ఏ తల్లి తన బిడ్డలను కావాలని కొట్టరు. కారణం ఏంటంటే వారిని కన్నారు, వారిని ప్రేమిస్తూ ఉన్నారు.
అలాంటిది పరమ తండ్రి మరి ఇంకెంత ప్రేమ మన పట్ల చూపించారో అర్థం చేసుకోగలిగితే, ఆయన ఒకగానొక కుమారుని మన కొరకు ఇచ్చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు తన ప్రాణాన్నే పెట్టారు. అంత ప్రేమిస్తుంటే మనం అడిగినవి ఇవ్వలేడా? మనం ఏదైతే ప్రభుని వేడుకుంటున్నామో అది ఆయన దయచేయలేడా? మరి ఇక మీదట ప్రభుని అలాగున ఏమీ నిందించక హృదయపూర్వకంగా ప్రభు ఇచ్చిన ప్రతిదాన్ని బట్టి కృతజ్ఞత తెలుపుతూ ఉండు. ప్రభువు నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తారు. నీ ప్రతి అక్కరలను తీరుస్తారు. నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దయచేయగలిగిన తండ్రి అయిన దేవుడు ఆయనే. అందుకే అంటున్నాడు ఆయన, ఇరుకు ద్వారమున ప్రవేశించండి, నాశనమునకు పోయే ద్వారమైతే వెడల్పుగా ఉంది, మీరైతే ఇరుకు ద్వారమున ప్రవేశించండి అని. చాలా మందికి విశాల మార్గం అంటే ఇష్టం, ఎంజాయ్మెంట్ అంటే ఇష్టం. ఈ ద్వారములో దారి రెండు ఇరుకైనవే కనబడుతున్నాయి. ద్వారము ఇరుకైనదే, దారి ఇరుకైనదే. వాటిలో ప్రవేశించేవారు ఈ లోక సంబంధమైన వాటిని మోసుకొని వెళ్ళలేరు. ఈ లోకంలో ఏముంది? పాపముంది, స్వార్థముంది, చెడుతనం ఉంది, గర్వం ఉంది, అక్రమం ఉంది, దుర్మార్గం ఉంది, మోసం ఉంది, అపవిత్రత ఉంది, కామకత్వం ఉంది, ఇతర దేవుళ్ళను అనుసరించే చెడుతనం ఉంది. ఇంకా అనేకమైన వాటిని ఈ లోకంలో ఉండడాన్ని మనం గమనిస్తాం. ప్రభు అంటారు, వాటిని మనము విడిచిపెట్టాలి. ఇరుకు ద్వారం అంటే అదే. చాలా మంది విడిచిపెట్టలేక వాటిని కలిగి ఉండి విశాల మార్గంలోనికి వెళ్ళిపోతున్నారు. అది నాశనానికి తీసుకువెళ్ళిపోతుంది. బిడ్డ జాగ్రత్త. ప్రభు యొక్క ఆశ ఏంటంటే నువ్వు నాశనం అయిపోకూడదు, నిత్యరాజ్యానికి వారసుడిగా వారసురాలుగా ఉండాలన్నది పరమ తండ్రి యొక్క ఉద్దేశం. ఈ లోకపు శాశ్వతము కాని దాని కొరకు వెంపర్లాడుతున్నావు. శాశ్వతమైన దాని కొరకు ప్రయాసపడు, ప్రయాసపడు. జీవమునకు వెళ్ళిపోయే ద్వారము బాగా సంకుచితంగా ఇరుగ్గా ఉందట. దాన్ని కనుగొన్నవారు కొందరే. అంటే చాలా మంది ఈ లోకపు విశాలమైన మార్గమే దేవుని మార్గమని వెళ్ళిపోతున్నారు. సత్యం ఎరుగక మరికొంతమంది సత్యాన్ని తెలిసి కూడా పాటించలేక మరి కొంతమంది, అనేక మంది విశాల మార్గంలో వెళ్ళిపోతున్నారు. అయ్య బాబోయ్, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకడం అంటే కష్టము అనుకుంటున్నారు. కొద్ది కాలపు ఈ బ్రతుకు కొరకు శాశ్వత కాలపు నిత్య జీవాన్ని పోగొట్టుకుంటున్నారు. విడిచిపెట్టలేక, ఈ లోకపు అందాన్ని ఆనందాన్ని వదులుకోలేక అలాగూ శాశ్వత నిత్య జీవాన్ని వదిలేసుకుంటున్నారు. ఈ రోజున నువ్వు వదులుకోగలవు, వద్దు అనుకోగలవు, దాన్ని దూరం చేసుకోగలవు. యోసేపుకి మంచి ఆఫర్ వచ్చింది శరీర సంబంధంగా, ఈ లోక సంబంధంగా. పోతీఫర్ భార్య అనగా తన యజమానుడి భార్యే కావాలనుకుంటుంది. అలాగున అవకాశం శరీర సంబంధమైనది వస్తే ఆయన చేసిన పని ఏంటంటే అవమానంతో సిగ్గుతో తలదించుకొని చెరసాలకైనా వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. కానీ ఆమెతో చెడు కార్యాన్ని చేయలేదు. ఆయన చేసిన గొప్ప పని అదే. అందుకే తర్వాత కాలంలో దేవుడు అతనిని ఆ ఐగుప్తి దేశానికే ప్రధానమంత్రిని చేసేశాడు. నువ్వు చెడుతనాన్ని విడిచిపెట్టగలిగితే గొప్ప వ్యక్తిగా తప్పకుండా దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఏదో చిన్న శరీర కోరికే, ఒక చిన్న కక్కుర్తి పనే, ఒక చిన్న అసహ్యమైన కార్యాన్నే, ఒక చిన్న పాపపు పరిస్థితినే నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావు. అది నీ నువ్వు జీవితాన్ని వేదన పాలు చేసి ఇతరులకు సిగ్గుగా అవమానకరంగా మారుస్తుంది. అందుకే ఈ రోజు నుంచి విడిచిపెట్టి క్రీస్తు మార్గం ఇరుకైనదే అయినా ప్రయాసపడండి, ప్రయాసపడండి, ప్రయాసపడండి. నిత్య రాజ్యానికి వారసులుగా మారిపోండి. ఈ ప్రయాణంలో అనేక పర్యాయాలు మనకి అబద్ధ బోధకులు, ప్రవక్తలు తారసపడతారు. అందుకే ప్రభు చెప్తున్నాడు, వారి కొరకు జాగ్రత్తగా ఉండండి. వారు తండ్రి చిత్తం చేసేవాళ్ళు కాదు, స్వార్థపూరితమైన వారై ప్రజలను ప్రలోభ పెట్టి బయటికి మాత్రం గొర్రెల్లా కనపడతారు. వారు తోడేళ్ళు, తోడేళ్లే గాని గొర్రె చర్మము ధరించుకున్నవారు. మనము వాళ్ళని చూస్తే వీళ్ళు నిజంగా దేవుని పిల్లలేమో, దైవ భక్తులేనేమో, వీళ్ళు దేవుడు పంపించిన వాళ్ళేమో అనుకుంటాం. కానీ వాళ్ళ క్రియలను బట్టి తెలుస్తుందట. వారి మాట విధానం కానీ వారి జీవిత విధానం కానీ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే వీళ్ళు నిజంగా అట్టి భక్తి కలిగిన వారేనా కాదా అని తెలుసుకుంటాం. అందుకే తొందరపడి ఎవరిని నమ్మొద్దు. చాలా మంది ఈరోజు మోసపోతున్నారు, చాలా ఈజీగా మోసపోతున్నారు.
భక్తి లేని వాళ్ళని కూడా భక్తి పరులు అనుకుంటున్నారు. ఏవో నాలుగు కచ్చడి మాటలు చెప్తుంటే వాళ్ళను మనుషులు నమ్మేసి సత్యాన్ని విడిచిపెట్టేస్తున్నారు, భ్రమలోనికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున చాలా విచారం కలుగుతుంది బిడ్డలారా. అందుకే సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని దైవ మార్గంలో నడవటానికై ప్రయత్నము చెయ్యి. నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిత్య జీవానికి వారసుడిగా వారసురాలిగా చేయాలనే ఉద్దేశము నీ పట్ల నెరవేర్చాలనుకుంటున్నారు. అయితే చాలా మంది ఎలా ఉన్నారంటే, ప్రభువా ప్రభువా అని పిలుస్తారట. వాళ్ళు అంటారట, నీ నామమును దెయ్యాలు వెళ్ళగొట్టాం, అనేక అద్భుతాలు చేశాం అంటారట. ప్రభు అంటాడు, అక్రమం చేయవారులారా, నా యొద్ద నుండి మీరు వెళ్ళిపోండి. దేవుని మాట ప్రకారంగా చేసేవాడు బుద్ధిమంతుడిగా ఉంటాడు తప్ప ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు కదట. ఎందుకు ఆయన పిలిచి భక్తి లేని జీవితాన్ని జీవిస్తే ఏం ప్రయోజనం? వారు గాలి విసిరినప్పుడు, ఇంటి మీద కొట్టినప్పుడు ఎలాగైతే ఇసుక మీద ఉన్నది కూలిపోతుందో వీళ్ళ బ్రతుకులు అలాగే కూలిపోతాయి. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, అవమానం కలిగినప్పుడు, నింద కలిగినప్పుడు, ఇతరులు దూషణలు కలిగినప్పుడు, ఏదైనా ఇబ్బందికర పరిస్థితి, విపత్కరమైన పరిస్థితి బ్రతుకులో వస్తే అప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోయేవారుగా ఉంటారు చాలా మంది. వాళ్ళ గురించే చెప్తున్నారు. అలాంటి సమయంలో కూడా నిలబడాలి అంటే నా మాట వినేవారుగా ఉండగలిగితే అలాగున నిలబడగలుగుతారు అని. ప్రభు మాటలు వాస్తవమైనవి. ఆయన మాటల ప్రకారంగా పాటించడం ఎంతో గొప్ప ధన్యం. కనుక ఆయన వాక్యానుసారంగా జీవించటానికై ప్రయత్నం చేయండి. ప్రజలకి ఈ మాటలన్నీ చెప్తున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అప్పటి వరకు శాస్త్రులు బోధ విన్నారు, పరిసయ్యుల మాటలు విన్నారు, కానీ యేసుక్రీస్తు మాట విన్న తర్వాత వాళ్ళకి అర్థమైంది, ఈయన అధికారం కలిగిన వాడిగా బోధిస్తూ ఉన్నాడని. అందుకనే యేసుక్రీస్తు మాటల యొక్క మాధుర్యం ప్రజలను ఆశ్చర్యపరచడం మాత్రమే కాదు, సత్యములోనికి నడిపించేసింది. నేటి దినాన సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. కనుక ఇక మీదటి నుంచి అయినా చెప్పబడిన ప్రతి మాట ప్రకారంగా దైవ భయము భక్తి కలిగి హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించుకొని ఆయన కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా జీవించు. నిన్ను నిత్య జీవపు వారసుడిగా వారసురాలుగా ఆయన మార్చటానికి ఇష్టపడుతున్నాడు. బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా బ్రతికే బ్రతుకు విడిచిపెట్టు.
లోపల బయట పరిశుద్ధత కలిగిన జీవితాన్ని అనుసరించు. ప్రభు మార్గంలో సాగుపో. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నిత్యరాజ్యపు వారసత్వాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ప్రయత్నం చేయి, పోరాడు. తప్పకుండా ఇరుకు ద్వారం గుండా నువ్వు వెళ్ళడం ప్రయత్నం చేస్తే ఆయన నీకు సహాయం చేసి విశాలమైన రాజ్యంలోనికి నిన్ను నడిపిస్తాడు. అట్టి భాగ్యం అందరికీ ప్రభు దయచేయును గాక. ఆమేన్.